Actually I don't want to go to too personal, but మీరే చెప్పారు కాబట్టి చాలా చాలా ప్రజల్లో ఒక రకమైనటువంటి ప్రచారాలు ఉన్నాయి. ఆయన స్టేట్ ఆఫ్ మైండ్ మీద చాలా అగ్రెసివ్గా ఉంటారు అనేది మీరు చిన్నప్పటి నుండి చూస్తున్నారు మేడం. అంటే అలా ఉంటారా ఆయన? బాగా అగ్రెసివ్గా ఉంటారా? ఏదైనా జరిగి ఆయన తీసుకోలేనిది ఏమైనా ఉన్నప్పుడు బాగా అగ్రెసివ్గా రియాక్ట్ అవుతారా? తట్టుకోలేని ఉంటుందా ఏదన్నా?
ఎవ్రీబడి హ్యాస్ వీక్నెసెస్ అండి. ఈ మనిషి ఇట్లా, ఈ మనిషి ఇట్లా అని ఎప్పుడో చిన్నప్పుడు ఏదో జరిగాయి కదా అని ఆ మనిషి ఇంతే అని, ఆ మనిషి క్యారెక్టరు ఇట్లా అని ముద్రేసి మనం ఇప్పుడు దాని గురించి ఎప్పుడు మాట్లాడడం is not right.
Yeah, same question అడిగారు. ప్రతిదానికి మీరు చంద్రబాబుని ఎందుకు అంటున్నారు, మీ సిస్టర్ చంద్రబాబుకు అనుకూలంగా ఎందుకు పనిచేస్తారని అడిగితే కూడా she my sister, I know అన్నారు. నా చెల్లి గురించి నాకు తెలియదా అని ఇన్ ఏ సెన్స్లోనే మాట్లాడారు.
<laughs>
సో మీ గురించి ఆయనకు అంత బాగా తెలుసు అనమాట అని.
Yeah, తెలుసండి. తెలిస్తే నేను ఎంత మొండిదాన్నో తెలుసుండాలి, నేను ఇలాంటి చెయ్యను అని తెలుసుండాలి. అదే కదా నా బాధ. నా గురించి అంత తెలిసి కూడా ఇలా ఊహించుకుంటున్నాడు అంటే ఆయన డిల్యూజనల్ అయిపోయి ఆయన ఒబ్సెషన్ ఒక మారిపోయిందా అనే నా కన్సర్న్. ఆయన మెంటల్ స్టేట్కి మీకు అర్థం కావట్లేదు నేను ఏం చెప్తున్నాను. నా గురించి తెలిసి కూడా ఇలా మాట్లాడుతున్నాడు, ఇలా ఆలోచిస్తున్నాడు అంటే ఆయన మెంటల్ స్టేట్ బాగుందా లేదా అన్నది నా జెన్యున్ కన్సర్న్ అండి చెల్లెలుగా.
ఇలాంటి పరిస్థితి రావడం కరెక్ట్ కాదు, మీ సిస్టర్ మీకు దూరం అయ్యారు అని అంటే అన్న సందర్భంలో ఆయన చెప్పింది I'm missing my sister అన్నారు మేడం. అది మీరు కూడా జగన్మోహన్ రెడ్డి గారిని మిస్ అవుతున్నారా?
Of course he is my brother, why will I not miss him? But it is very sad turn of events ఎలా జరిగాయి, ఎంతవరకు వచ్చాము అంటే there is no going back అన్నట్టుగా తయారైంది.